ఈ అదోనాయ్ అనేటువంటి ఈ టైటిల్ యూదులు యెహోవా దేవుడికి తప్ప ఎవరికి ఇవ్వరు. ఇది ఒక ఎక్స్క్లూజివ్ టైటిల్. ఇది సర్వాధికార ప్రభువు. మీకు కేవలం ఇక్కడ తెలుగులో ప్రభువు అని మాత్రమే ఉంది. ఈయన ప్రభువులకు ప్రభు అన్నమాట. ఇదే టైటిల్ని యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో యేసుక్రీస్తు వారికి ఇచ్చారు. Which means మన ప్రభు, మనం ఈరోజు పూజిస్తున్న యేసుక్రీస్తు వారు తండ్రితో సమానుడు. ఆయన తండ్రి కంటే తక్కువ వాడైన దేవుడు కాదు. మీరు కావాలంటే యోహాను సువార్త పన్నెండో అధ్యాయం చదువుకోండి. ఈ దర్శనాన్ని యేసుక్రీస్తు వారితో పోల్చి రచయిత రాస్తున్నాడు. అటువంటి దేవుణ్ణి మనం పూజిస్తున్నాం. ఈ రోజున సమస్య ఏమైందంటే, మనకి మన దేవుడు కింగు, మనం కూడా కింగ్ లాగా బతకాలని మీరు ఆరాధించాల్సింది పోయి మిమ్మల్ని మీరు ఆరాధింపజేసుకుంటున్నారు. చాలామంది వర్షిప్ లీడర్స్ ఈ మధ్య మాట్లాడుతున్నారు. యంగ్స్టర్స్ వినండి, యూట్యూబ్లో వచ్చే వర్షిప్ లీడర్స్తో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు సినిమా యాక్టర్స్ లాగా తయారై వస్తారు. ఎందుకంటే నా దేవుడు కింగు కాబట్టి నేను కూడా కింగ్ లాగా వస్తాను అని. కానీ కింగ్ అయిన దేవుడు పశువుల పాకలో జన్మించాడు, మర్చిపోయావా? నీ కింగ్ అయిన దేవుడికి తలదాచుకోవడానికి స్థలం లేదు, మర్చిపోయావా? నీ కింగ్ ఆఫ్ కింగ్స్ అయిన దేవుణ్ణి ఆరాధించడం అంటే నువ్వు కింగ్గా ఉండడం కాదు, ఆయనకి నువ్వు సబ్జెక్ట్ అవ్వాలి. ఏమిటి ఆరాధన? ఆరాధన అంటే ఏంటి? నువ్వు కింగు నేను కింగ్ అనడం ఆధార ఆరాధన. ఎక్కడ హ్యూమిలిటీ ఉండదో అక్కడ ఆరాధన ఉండదు. ఎక్కడ వినమ్రత తగ్గింపు ఉండదో అక్కడ ఆరాధన ఉండదు. ఎక్కడ ఈగో ఎగిసి పడుతుందో అక్కడ ఆరాధన చచ్చిపోతుంది. నా అహం చస్తే తప్ప నేను నా దేవుణ్ణి ఆరాధించలేను. ఆరాధించడం అంటే చర్చిలో మాత్రమే ఆరాధించేది కాదు. ఆరాధించడం అంటే పక్కన మ్యూజిక్ ఉంటేనే ఆరాధించడం కాదు. మన జీవితం అంతా ఆరాధనగా మారాలి. రోమపత్రిక పన్నెండో అధ్యాయం ఒకటో వచనంలో అదే చెప్తున్నాడు. మీరు ఆయనకి సజీవ యాగంగా ఎప్పుడైతే ఇచ్చివేసుకుంటారో ఇది మీకు యుక్తమైన ఆరాధన. గ్రీక్లో మీరు చదివితే, తెలుగులో యుక్తమైన సేవని రాశారు. ఇది యుక్తమైనటువంటి ఆరాధన. దేవుని సర్వాధికారాన్ని అనునిత్యం గుర్తిస్తూ ఆ సర్వాధికార పీఠం కింద ఆ వెలుగులో, ఆ స్పృహలో నేను ఆయనకు గౌరవాన్ని ఇస్తూ విశ్వాసంతో, ఆ సింహాసనం పైన విశ్వాసంతో, అన్నీ ఆయన కంట్రోల్లో ఉన్నాయన్నటువంటి ధైర్యంతో బ్రతకడమే క్రైస్తవం. అక్కడ నుంచి మనం కిందకి వస్తే ఆయన క్యారెక్టర్ గురించి మాట్లాడడం మనం చూస్తాం. దేవదూతల ఆరాధన మనం చూస్తే అండి, మీరు చూడండి అక్కడ their worship was spontaneous. అది అప్రయత్నంగా చేస్తున్నటువంటి ఆరాధన.
తెచ్చిపెట్టుకున్న ఆరాధన కాదు. ఇక్కడ మీకు ఎవరన్నా వర్షిప్ లీడర్ కనపడుతున్నారా? ఇక్కడ ఏమన్నా మీకు మ్యూజిక్ ఏమన్నా కనపడుతుందా? ఉండొద్దు అని కాదు నా ఉద్దేశం, బట్ ఇన్స్పిరేషను వర్షిప్కి సాక్షాత్తు దేవుడే. ఇక్కడ వీళ్ళ ఆరాధన ఆయన్ని చూడంగానే స్పాంటేనియస్గా, సహజ సిద్ధంగా వాళ్ళలోంచి పెళ్ళుబికిన ఆరాధన అది. నా వాళ్ళు నిన్ను ఆరాధిస్తాం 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 అనలా, ఆయన ఎవరో గుర్తించి పొగుడుతున్నారు. ఆరాధన అంటే ఏమిటి? ఆయన ఎవరో గుర్తించడం. ఆరాధనలో ఒక అద్భుతమైనటువంటి విషయం ఉందండి. మనం దేవుణ్ణి దేవుడిగా గౌరవించి ఆరాధించినప్పుడు మనం ఆరాధించగా ఆరాధించగా ఆయనలాగా మారుతాం. మీరు చూడండి, బయట ప్రపంచంలో ఫ్యాన్స్ని మీరు చూడండి, సినిమా ఫ్యాన్స్ని, రకరకాల ఫ్యాన్స్ని మీరు చూడండి. వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరికి ఫ్యానో వాళ్ళని వీళ్ళు ఇమిటేట్ చేస్తారు. వాళ్ళ హీరో ఇక్కడ ఒక గంటు పెట్టుకుంటే, సగం గొరిగించుకుంటే we fans కూడా అలాగే గంటు పెట్టుకుంటారు. వాళ్ళ హీరో ఒక ప్యాంటు చించుకుంటే వీళ్ళు కూడా చించుకుంటారు. ఎందుకు చించుకున్నాడు అని అడగరు. నువ్వు క్రీస్తును ఆరాధిస్తే క్రీస్తును అనుకరిస్తావు, అంతే. ఇది నియమం. It's a law, you can't change it. ఎప్పుడు నేను ఆరాధిస్తానయ్యా నేను ఆరాధిస్తానయ్యా అంటే ఆయన ఎవరో నీకు అర్థం కాదు. ఆయన ఎవరో తెలుసుకొని అనుభవించి దానికి తగ్గట్టుగా ఆయన్ని గౌరవిస్తూ ఆరాధించిన నాడు ఆరాధనలో ఏమవుతుందంటే ప్రభువుని తెలుసుకుంటూ వెళ్తాను, ముగ్ధుణ్ణవుతాను, ప్రభుతో ప్రేమలో పడతాను, ప్రభువుని పూజించకుండా ఉండలేను. The more I have the revelation of God, the more I have the respect for God. అది నన్ను మార్చేస్తుంది ఆయనలాగా. ఈరోజు కావాల్సింది ఏమిటంటే మనకి పాటల ఆరాధన కాదు. ఈరోజు మనకు కావాల్సింది సంగీత ఆరాధన కాదు. ఈరోజు మనకు కావాల్సింది చప్పట్ల ఆరాధన కాదు. ఈరోజు మనకి డయర్ నీడ్ ఏంటంటే, the need of the hour ఏంటంటే, ఈ రోజున ప్రభువుని ఎరిగిన ఆరాధన, ప్రభువుని అనుభవించే ఆరాధన, ప్రభువుని ఉన్నదున్నట్టు తెలుసుకొని ఆయన ఔన్నత్యాన్ని కొనియాడే ఆరాధన. That worship is needed. మీకు సెల్ ఫోన్లో ఇలా తిప్పడానికి గంట రెండు గంటలు మీకు టైం దొరుకుతుంది. కానీ ఇప్పుడు పాటల పుస్తకాన్ని, పాత పాటల పుస్తకాన్ని పెట్టుకొని ఆరాధనా గీతాలని అనలైజ్ చేయడానికి మీకు టైం లేదు. I'm sorry for you. ఇలా తిప్పి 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 మీరు చివరికి ఏం సాధిస్తారు? ప్రతి తిప్పుల్లో ఒక చెత్త, చెత్త వన్, చెత్త టూ, చెత్త త్రీ, చివరికి బుర్రంతా చెత్త, బ్రతికే చెత్త. ఉత్తమమైన విషయాల్ని మనం వదిలేసాం.
The tragedy of this generation is we have given the best possible time to the worst possible things. And we have only today the worst possible time for the best possible things. అత్యుత్తమమైన విషయాలకు మన దగ్గర సమయం లేదు. మనం అత్యంత నీచమైన చెత్తా చెదారానికి మన అత్యుత్తమైన విలువైన జీవితాన్ని తగలేస్తున్నాం. Because you don't know what is the best. Your Lord is the best. And when you know your Lord, you know what's best for you. యాకోబు పత్రిక ఒకటి పదిహేడులో ఇలా రాయబడింది, ఆయన జ్యోతిర్మయుడగు తండ్రి, ఆయన వెలుగుల వెలుగైన తండ్రి, ఆయనలో చంచలత్వం, గమనాగమనం వలన కలిగే ఛాయలు నీడలు కూడా లేవు. ఆయన ఏదైనా ఇస్తే the best ఇస్తాడు, సంపూర్ణంగా ఇస్తాడు, శ్రేష్టంగా ఇస్తాడు. లోపభూయిష్టత ఉండదు, లోపం ఉండదు ఆయన ఇచ్చే దాంట్లో. Because he is the best, his heart is the best, and he made you the best. పాపం వచ్చి మనల్ని చెడగొట్టినప్పుడు మళ్ళీ క్రీస్తులో మనల్ని పునర్నిర్మించుకోవడానికి ఆయన సిలువలో he gave his best to make you the best. ఈ దేవుణ్ణి మనం తెలుసుకోకపోతే మనకి what is best లైఫ్లో ఎలా అర్థమవుతుంది మనకి? The revelation of God, the revelation of God's character. ఇది చాలా ప్రాముఖ్యమైంది, ప్రభువుని ఎరగడం.